Hello guys, welcome to Hit T V. నేను మీ నిహాల్. ప్రస్తుతం మనతో ఉన్నారు senior political analyst K S Prasad గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, మొన్న పవన్ కళ్యాణ్ గారు కర్నూలుకి వెళ్ళారు. ఏదైతే గ్రీన్ కో ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దానికి ఇన్స్పెక్షన్గా పవన్ కళ్యాణ్ అక్కడికి వెళ్ళడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి అక్కడ కొన్ని కుంభకోణాలు జరిగింది, I mean forest land ఏదో అయింది అని చెప్పి అక్కడికి వెళ్ళి ఇన్స్పెక్షన్ చేయడానికి వెళ్ళింది. సో తీరా చూసినట్లయితే ఆయన కామెంట్స్ చూస్తే మొత్తం రివర్స్ అయిపోయి మనకు అనిపించాం. ఆ కామెంట్స్ విన్న తర్వాత మీకు ఏమనిపించింది సార్?
సాధారణంగా కొన్ని ప్రోడక్ట్స్కి కొంతమందిని బ్రాండ్ అంబాసిడర్ల కింద పెడతారు. ఇప్పుడు దానికి ఏదైనా పెప్సీ, కోకా కోలా ఇలాంటి వాటికి చూడండి, సినిమా రీసెంట్గా ఎవరిది హిట్ అయిందో వాళ్ళని, లేదంటే మంచి ఫామ్లో ఉన్న క్రికెటర్స్ని ఇలా పెడతారు. అలా వైఎస్ఆర్సీపీ వాళ్ళు చేసిన పనులు వాళ్ళు మలోకాల్లో చెప్పుకోలేని దానికి పవన్ కళ్యాణ్ని బ్రాండ్ అంబాసిడర్ కింద పెట్టారు. మొన్న చూడండి, పర్యాటక భవనం అక్కడ రిషికొండ మీద వెళ్ళింది, ఈయనే ఫస్ట్ ఇన్స్పెక్షన్ చేసి ప్రజలకు పరిచయం చేసాడు, ఇలా ఉంది బిల్డింగ్ అని. అలా మీరు ఇవాళ గ్రీన్ కో కూడా ఆయనే వెళ్ళి ఆయనే పరిచయం చేసాడు. తర్వాత రంగులు అవన్నీ వేసారు, అన్యాయం చేశారని చెప్పిన దగ్గర ఆయనే ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో నిలబడి ఇంత తక్కువైంది, అనవసరంగా మేము ఆయన అబాస్పాలు చేసామని అలా ప్రతిదానికి క్లీన్ చిట్ ఇస్తున్నాడు. సో మీరు అన్నట్టు ఇది అటవీ భూములు అన్న దగ్గర అటవీ శాఖ మంత్రిగా ఉన్న ఈయన చాలా ఆవేశకావేశాలకు గురవుతున్నాడు ప్రతి దగ్గర. అసలు ఫారెస్ట్ ల్యాండ్స్లో ఏదైనా ఒక ప్రాజెక్ట్స్ కానీ దానికి సంబంధించిన అంశాలు కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు లేనిదే ఎవరు చేయలేము. పులికాట్ సరస్సుది కానీ, నెక్స్ట్ కొల్లేటి సరస్సులు కానీ, అక్కడ ఎవరు మన అబ్బయ్య చౌదరి ఎమ్మెల్యే, గురుమూర్తి గారు తిరుపతి ఎమ్మెల్యే గారు, ఇక్కడ పిన్నెల్లి గారు, పిన్నెల్లి రామకృష్ణ గారు మాచర్లలో.
రామ్ మాచర్ల.
సో వీళ్ళ ముగ్గురికి జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఎవ్వరికీ రాని పర్యాటక అనుమతులు ఇది అటవీ శాఖకు సంబంధించినవి అవి తీసుకొచ్చి ఇచ్చారు ఆ ప్రాజెక్టుల కోసం. That's a miracle. ఇది టైగర్ జోన్ అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి వల్ల కాంది ఇది మాచర్లలో. సో ఇవన్నీ జరిగినవి అద్భుతాల్ని ప్రజలకి ఒక బ్రాండ్ అంబాసిడర్గా వైఎస్ఆర్సీపీకి బ్రాండ్ అంబాసిడర్ పవన్ కళ్యాణ్ గారు ప్రదర్శిస్తున్నారు. ఇగో చూడండి, ఇది ఆయన చేసాడని వాళ్ళు చెప్పుకోలేదు, నేను చెప్తున్నానని. ఎందుకంటే గ్రీన్ కో ఎనర్జీ వల్ల ఆయన నిన్న ఇచ్చిన ప్రవచనాలు ఏవైతే ఉన్నాయో, the creation of employment, the pre the generation of power, ఇవన్నీ ఆయన నోటితో ఆయనే ప్రవచనాలు చెప్పినట్టు, ఏదో చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు విన్నట్టు ఉన్నాయి. ఆ కిక్కే వేరు. ఎలా ఉంటుందంటే మనం చేసింది పక్కోడు చెప్పాడు అనుకోండి, అది ఆ కిక్కే వేరు వేరు, ఆయన డైలాగ్ ఆయనకే.
ఓకే.
ఓవరాల్గా ఏంటంటే కొన్ని తిరుపతి ఘటన ఒకటి నిన్న ఆ ఆ ఘటన కనుక చూస్తే ఆయన నిజంగా కల్మషం లేని మనిషే, ఉన్నది ఉన్నట్టు చెప్పుకుంటున్నాడు. ఆయన తప్పు జరిగింది ఏదేమోనండి, ఫస్ట్ ఆయన సరెండర్ అయ్యాడు, క్షమాపణలు అడిగాడు, is expecting every one. అలాగే ఇక్కడ కూడా ఈ విషయంలో ఏదైతే అబాస్పాలు చేసామో అలా ఒక్కొక్కటాన్ని మలినాన్ని కడుగుతున్నాడు ఆయన.
ఇప్పుడు ఎలక్షన్ క్యాంపెయినింగ్లో ఆద్యంతం జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఏదైతే అబాస్పాలు చేశారో ఒకదాని తర్వాత ఒకటి ఇదే పవన్ కళ్యాణ్ గారు ఆ బురదంతా కడిగి అగ్నిపునీతల జగన్మోహన్ రెడ్డిని బయట నిలబడుతున్నాడు. ఇదే జరుగుతుంది.
Okay.
Being a brand ambassador for Y S R C.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.